మధిర అండర్ డ్రైనేజీ నిర్మాణంపై డిప్యూటీ సీఎం భట్టి విశ్లేషణ. మధిర మున్సిపాలిటీలో నిర్మిస్తున్న అండర్ డ్రైనేజీ నిర్మాణంలో నాణ్యతతో పనిచేయాలని, లేకుంటే కఠిన చర్యలు ఉంటాయన్నారు. మున్సిపాలిటీ అండర్ డ్రైనేజ్ నిర్మాణం జరిగేటప్పుడు కొంత ఇబ్బంది జరుగుతుంది, ప్రజలు అర్థం చేసుకోవాలి. ముందు చూపుతో ఒక ఆలోచనతో పటిష్టంగా మున్సిపాలిటీలో అండర్ డ్రైనేజ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి.
హైదరాబాద్ లాంటి మహానగరంలో కూడా ఇదే సైజ్ పైపులు ఉంటాయి. ఆ సైజ్ పైపులతో అయితేనే ఇళ్లలో వచ్చి కరెక్ట్గా అది డ్రైనేజ్ బయటకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది సైంటిఫిక్గా టెక్నికల్గా మీరు చేసేదానంటే అప్పుడు కూడా నాకు అనుమానం వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వని చెప్పాడు. సైంటిఫిక్గా తీసుకొచ్చి ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాతనే నేను కూడా నమ్మిన తర్వాతనే వాటిని మొదలుపెట్టి టెండర్లు పిలిచి స్టార్ట్ చేశాను. సరే, చాలామంది పనులు మొదలుపెట్టిన తర్వాత కాంట్రాక్ట్ సరిగా చేయట్లేదు, ఇంజనీరింగ్ వ్యవస్థ సరిగా మానిటరింగ్ చేయట్లేదు అంటే నేను కలెక్టర్ గారు ప్రత్యేకంగా చెప్పాను, ఇది చాలా ఉన్నతమైనటువంటి ఆశయంతో చేస్తున్నటువంటి పనులు రివ్యూ చేయండి, నేను కూడా రివ్యూ చేస్తాను. ఎక్కడ తేడా ఉన్నా ఎక్కడ క్వాలిటీ లేకపోయినా ఎవరిని ఉపేక్షించేది లేదు. దీంట్లో చాలా కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. ఎందుకంటే భవిష్యత్తును మనం నిర్మిస్తా ఉన్నాం వాళ్ళతో కాబట్టి కలెక్టర్ని.